కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, నిన్న వచ్చినటువంటి నీ ఓదార్పు యాత్రలో వాడు ఒక పిచ్చోడు రెండు అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే మేము నరుక్కుంటా పోతాం గంగమ్మ జాతర దగ్గర నరుక్కున్నట్టు అని చెప్పి వాడు ఒకడు మాట్లాడితే పిలిచి మందలించకుండా వాడి గడ్డి పెట్టకుండా దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? గొడ్డలి పోటుని గుండు పోటుగా చేసినటువంటి గొప్పవాళ్ళు మీరు. సారీ, గొడ్డలి పోటుని గుండు పోటుగా చేసినట్టు గొప్పవాళ్ళు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మీ జీవితాంతం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏంది బుద్ధుండి మాట్లాడుతున్నారా? ఇంకొక ఆంబోతు, నీ పార్టీకి సంబంధించిన ఒక ఆంబోతు రోడ్డు మీద దొల్లుతూ పోలీసులు విధులు నిర్వహించకుండా బ్యారిగేట్లు వేసి పక్కన వేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు, ఒక ప్రజాప్రతినిధి ఉన్నటువంటి మీ పార్టీ సంబంధించిన నాయకుడు, పోలీసులు యాత్రకి ఐదు మందికి ఆయన అనుమతి అడిగింది, ఐదు వాహనాలకి. ఎవరున్న ఓదార్పు యాత్రకి, ఎవరిన ఇంటికి పలకరించేదానికి వేల మందితో పోతావా? రేపు నరేంద్ర మోడీ గారి సభ జరుగుతోంది విశాఖపట్నంలో. విశ్వమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. ఒక మంచి మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రప్రదేశ్గా చేసేదానికి మా ఎన్డీఏ కూటమి ముందుకు పోతుంటే, రెండు రోజుల ముందు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఏదో శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి ఒక ప్రీ ప్లాన్డ్ ముందు చూపుతో మందు బాబుని తీసుకొని వచ్చి అరాచకం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. సిగ్గుండాలి. రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు కోట్ల మంది ఆంధ్రులకి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు. ఏ విధంగా ఉండాలి? ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఓదార్పు యాత్ర పేరుతో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల్ని ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించి తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతోంది, ఏదో జరుగుతుందని చెప్పి ఒక దుష్ట ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. ఈరోజే కాదు, మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కేవలం నలభై రోజుల్లో మిత్రులారా, కేవలం నలభై రోజుల్లో ఢిల్లీ వీధులకు ఎక్కి ఢిల్లీ వీధులకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేదు, హత్య రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఒక అబద్ధపు అసత్య ప్రచారాన్ని ఢిల్లీలో ఆ రోజు తీసుకుని వెళ్ళావు. అది ఎవరు నమ్మలా. ఒక చిన్న టెంట్ వేసుకొని నువ్వు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులను కలుసుకొని ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టుకున్నావు ఆ రోజు. ఆ రోజు నుంచి మేము గమనిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ వారి ఆలోచన విధానం కానీ మారలేదు. చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటున్నారు, ఎస్ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం బయటపడింది అని, స్ప్లిట్ పర్సనాలిటీ. అదే సినిమా కూడా ఉంది ఒకటి, అపరిచితుడు. అలాంటి అపరిచితుడికి care of address Jaganmohan Reddy అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది మేమంటున్నది కాదు, మేమేదో ఆయనకి ఇచ్చినట్టు బిరుదు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు స్ప్లిట్ పర్సనాలిటీ అంటారు. ఎప్పుడు ఏ విధంగా ఎట్లుంటాడో తెలీదు. నిన్న ప్రెస్లో మాట్లాడుతూ అది ఏంది రపరపరప నరిగితే తప్పేముంది అంటాడు. ఏందయ్యా, జంతువులు నరిగితేనే తప్పు, జంతు బలే నిషేధం, ఇప్పుడు చట్టాలు ఉన్నాయి. అలాంటిది ఒక బుద్ధి లేనోడు నీ కార్యకర్త ఒక ప్లే కార్డు పెట్టుకొని ఎత్తే వారిని పిలిచి గడ్డి పెట్టాల్సింది పోయి దాన్ని సమర్థిస్తూ నేను మాట్లాడడం ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకి అనర్హుడిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. అందిస్తూ మేము ముందుకు తీసుకుపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ధోరణి మాత్రం మారాల్సిన అవసరం ఉంది. నేను అందుకనే చెప్పాను, మీ శేష జీవితం ఖచ్చితంగా కొబ్బరి బోండాలు నరుక్కోవడానికి, పరోటా పిండి పిసుక్కోవడానికి సరిపోతుంది తప్ప మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాజకీయం చేసే అవకాశం లేదని చెప్పి మేము భావిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి, ఇలాంటి నాయకుడు తిరిగి అధికారంలోకి రావాలని చెప్పి కలలు కంటున్నాడు. ఇలాంటి నాయకుడు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు ఓటు వేయని ప్రజల్ని, తనకు ఓటు వేయని పార్టీల్ని, తనకు ఓటు వేయని కార్యకర్తల్ని ఇలా గంగమ్మ గుడి ముందు నరుక్కుంటానని చెప్పి సమర్థిస్తున్నటువంటి నాయకుడు కావాలా? ప్రజల కోసం ప్రజల ఇష్టాలు తెలుసుకొని పరిపాలించే నాయకుడు కావాలా? ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి వైఖరి ఇలాగే ఉంటే ఖచ్చితంగా నేను చెప్పిన నెంబర్లో నెక్స్ట్ నెంబర్ ఆయనే ఉంటాడు. ఇప్పటికే చాలామంది నిన్న కూడా మా జిల్లాకు సంబంధించినటువంటి ఆ లిక్కర్ స్కామ్లో మిత్రులారా, తిరుమల తిరుపతి దేవస్థానాలు దేవస్థానాలు కూడా వదలలేదు వీళ్ళు. తొందరలోనే దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మేము కలవబోతున్నాం. దేవస్థానంలో చేసినట్టు విధ్వంసం మేము భక్తుల్లో కూడా కొన్ని తీసుకోలేకపోతున్నాం. మాకే బాధగా ఉంది. అంటే ధర్మకర్తల మండలి సభ్యుడిగా కొన్ని విషయాలు బయటకు కూడా చెప్పకూడదు. మేము ఏదేది జరగకూడదు అనుకున్నామో దేవస్థానంలో, ఏదేది జరగదు అనుకున్నామో అది కూడా వైసీపీ వాళ్ళు. అంటే గ- గతంలో ఒక సామెత ఉండేది, గుడిని గుడిలో లింగాన్ని మింగేస్తారని. అది ఇంకా నేను ఒక సామెత అనుకున్నా కానీ వైసీపీ నాయకులు దానికి ఖచ్చితంగా సరిపోతారని చెప్పి చాలా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. రాబో రోజుల్లో ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఆ విషయాలు కూడా భక్తుల ముందు, ప్రజల ముందు మేము తీసుకురాబోతున్నాం.
ఓకేనా? అలాగే.